వారానికి ఒకసారి చెప్పులు మరియు బూట్లు ఎండలో ఉంచాలి. ఇంట్లో ప్రతిరోజు ఉదయం అలాగే సాయంత్రం ఇంట్లో తప్పక దీపం వెలిగించాలి. ఇంట్లో ప్రతిరోజు సాంబ్రాణి ధూపం వెయ్యాలి. ఇల్లెప్పుడు క్లోజ్డ్గా చీకటిగా ఉండకుండా గాలి వెలుతురు ధారాళంగా వచ్చే విధంగా చూసుకోవాలి. ఇల్లు తుడిచే నీటిలో 3-4 రోజులకొకసారి పసుపు, సముద్రపు ఉప్పు వేసి ఇల్లు తుడవాలి. ఇంట్లో వాడని పుస్తకాలు, దుస్తులు, వస్తువుల వంటి వాటిని వదుల్చుకోవాలి. ఇంట్లో అప్పుడప్పుడు ఉప్పు దీపం వెలిగిస్తుండాలి. వారంలో కొంత సమయం మంచాన్ని, పరుపుని ఎండలో ఉంచాలి. ఇల్లు నిశ్శబ్దంగా కాకుండా అప్పుడప్పుడు దేవుని మంత్రాలు, శ్లోకాలు, పాటలు ఏదో ఒకటి ఇంట్లో పెద్ద సౌండ్స్తో ఇంట్లో మోగిస్తే చాలా మంచిది. నెమలి చాలా పవిత్రమైనది మరియు మంగళకరమైనది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో నెమలీకలు ఉంచడం వలన దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. ఇల్లెప్పుడూ శుభ్రంగా, ఆర్గనైజ్డ్గా ఉండేలా చూసుకోవాలి. దీనివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరగదు. తద్వారా దుష్టశక్తులు ప్రవేశించవు. పటికను లేదంటే పిడికెడు రాళ్ల ఉప్పును ఎర్రటి వస్త్రంలో వేసి మూటకట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. మంగళవారం, అమావాస్య రోజుల్లో చేస్తే చాలా మంచిది. ఇంట్లో అప్పుడప్పుడు పచ్చకర్పూరం, లవంగాలు వేసి కాల్చాలి. ఇది ఇంట్లో ఉన్న దుష్ట శక్తుల్ని బయటకు పంపి చెడు శక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా చేస్తుంది. ఇందులో పచ్చకర్పూరం వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనది. తంత్రశాస్త్రంలో లవంగాలకు చాలా ప్రాముఖ్యత ఉంది.